2025 ఉగాది నుండి ఈ మూడు రాశుల వారు కుంభస్థలాన్ని బద్దలు కొట్టడం ఖాయం. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మార్చి 30 నుంచి విశ్వవసునామ సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో శని సంచారంలో మార్పు వల్ల మూడు రాశుల వారికి అఖండ రాజయోగం. అందులో ముందుగా వృషభ రాశి. ఈ రాశి వారికి శని 11వ స్థానంలో సంచరిస్తాడు. శని లాభస్థానంలో ఉండడం వల్ల ఉగాది తర్వాత నుంచి ఈ రాశి వారికి విశేష శుభ ఫలితాలు కలుగుతాయి. వృత్తిపరంగా పురోభివృద్ధి ఉంటుంది. ప్రమోషన్లు వస్తాయి. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది మరియు విశేషమైన ధనలాభం కలుగుతుంది. అలాగే కుటుంబ సభ్యులు కూడా అత్యున్నత స్థాయికి ఎదుగుతారు. మకర రాశి వారికి ఉగాది తర్వాత శని 3వ స్థానంలో సంచరిస్తున్నందున దీని ఫలితంగా విశేష రాజయోగం కలుగుతుంది. మూడో స్థానంలో శని ఉన్నప్పుడు కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అలాగే సోదరుల మధ్య గొడవలు తొలగుతాయని అనుకున్న పనులు పూర్తవుతాయి. అలాగే మార్చి 30వ తేదీ నుంచి తులారాశి వారికి 6వ స్థానంలో ఉంటాడని ఈ కారణంగా సంవత్సరం మొత్తం శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎంతటి అప్పులైనా తీరిపోతాయి. భయంకరమైన శత్రుబాధలు, దిష్టి దోషాలు తొలగిపోతాయి. ఇంకా మంచి విశేషమైన ధన లాభాలు కలుగుతాయి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.